Hi hello everyone, welcome back to K V R classroom YouTube channel. ఈరోజు గ్రూప్ టూ హిస్టరీకి సంబంధించి ap history video two చూద్దాము. ఆంధ్రుల చరిత్రకు సంబంధించి క్రింది వాటిలో సరికాని దానిని గుర్తింపుము. ఆంధ్రులను మ్లేచ్చులుగా పేర్కొన్న గ్రంథాలు మత్స్యపురాణం, భాగవత పురాణం. ఆంధ్రులు కలలోకి వస్తే ప్రాయశ్చిత్తం చేసుకోవాలని చెప్పిన గ్రంథం మనుధర్మశాస్త్రం. ఆంధ్రులను గ్రామ బహిర్ప్రదేశాలలో మాత్రమే నివసించడానికి అర్హులని పేర్కొన్న గ్రంథం చరక సంహిత. భిన్న జాతుల సమ్మేళనం ద్వారా ఆంధ్రజాతి ఏర్పడినట్లు మహాభారతంలోనే ఆంధ్రచ్చ బహుహ అనే పదం ద్వారా తెలుస్తుంది. ఆప్షన్ ఒకటి ఒకటి రెండు మాత్రమే, టూ రెండు మూడు మాత్రమే, త్రీ మూడు నాలుగు మాత్రమే, నాలుగు ఒకటి నాలుగు మాత్రమే. ఆంధ్రుల చరిత్రకు సంబంధించి కింది వాటిలో సరికాని దానిని గుర్తింపుము. కరెక్ట్ ఆన్సర్ టూ, రెండు మూడు మాత్రమే అనేది సరైనది కాదు. ఆంధ్రులు కలలోకి వస్తే ప్రాయశ్చిత్తం చేసుకోవాలని చెప్పిన గ్రంథం చరక సంహిత. ఆంధ్రులను గ్రామ బహిర్ ప్రదేశాల్లో మాత్రమే నివసించడానికి అర్హులని పేర్కొన్న గ్రంథం మనుధర్మశాస్త్రం. ఆంధ్రుల చరిత్రను గూర్చి తెలిపిన జైన సాహిత్య గ్రంథం ఏది? ఒకటి భీమసేన జాతకం, టూ దీప వంశజాతకం, త్రీ ధర్మామృతం, ఫోర్ కథావత్తు. ఆంధ్రుల చరిత్రను గూర్చి తెలిపిన జైన సాహిత్య గ్రంథం ఆన్సర్ ధర్మామృతం. ధర్మామృతం అనే గ్రంథం జైన సాహిత్యానికి సంబంధించింది. భీమసేన జాతకం, దీపవంశ గ్రంథం, కథావత్తు అనేవి బౌద్ధ మతానికి సంబంధించినవి. ఆంధ్రులను త్రిలింగులు అని పేర్కొన్న పురాణం ఏది? ఆప్షన్ వన్ స్కంద పురాణం, టూ భాగవత పురాణం, త్రీ మత్స్య పురాణం, ఫోర్ ఏది కాదు. ఆంధ్రులను త్రిలింగులు అని పేర్కొన్న పురాణం స్కంద పురాణం. ఫోర్త్ క్వశ్చన్, శాతవాహనుల వంశానికి సంబంధించిన వివరాలు గల పురాణం ఏది? ఆప్షన్ వన్ భవిష్య పురాణం, ఆప్షన్ టూ భాగవత పురాణం, ఆప్షన్ త్రీ మత్స్య పురాణం, ఆప్షన్ ఫోర్ విష్ణు పురాణం. కరెక్ట్ ఆన్సర్ విష్ణు పురాణం. శాతవాహనుల వంశానికి సంబంధించిన వివరాలు గల పురాణం విష్ణు పురాణం. ఫిఫ్త్ క్వశ్చన్, శాతవాహనుల వంశవృక్షం గురించి తెలుపు పురాణం ఏది? ఆప్షన్ వన్ భవిష్య పురాణం, టూ భాగవత పురాణం, త్రీ మత్స్య పురాణం, ఫోర్ విష్ణు పురాణం.
ఆన్సర్ త్రీ మత్స్య పురాణం. శాతవాహనుల వంశవృక్షం గురించి తెలుపు పురాణం మత్స్య పురాణం. సిక్స్త్ క్వశ్చన్, ఆంధ్రుల వంశావళికి సంబంధించిన వివరాలు గల పురాణం ఏది? ఆప్షన్ వన్ భవిష్య పురాణం, ఆప్షన్ టూ భాగవత పురాణం, ఆప్షన్ త్రీ మత్స్య పురాణం, ఆప్షన్ ఫోర్ విష్ణు పురాణం. కరెక్ట్ ఆన్సర్ భవిష్య పురాణం. ఆంధ్రుల వంశావళికి సంబంధించిన వివరాలు గల పురాణం భవిష్య పురాణం. సిముకుడిని వృషలుడుగా పేర్కొన్న పురాణం ఏది? వన్ భవిష్య పురాణం, టూ భాగవత పురాణం, త్రీ మత్స్య పురాణం, ఫోర్ విష్ణు పురాణం. భాగవత పురాణం. ఎయిత్ క్వశ్చన్, మొదటి శాతకర్ణిని మల్లకర్ణి అని పేర్కొన్న పురాణం ఏది? భవిష్య పురాణం, భాగవత పురాణం, మత్స్య పురాణం, విష్ణు పురాణం. ఆన్సర్ త్రీ మత్స్య పురాణం. మొదటి శాతకర్ణిని మల్లకర్ణి అని పేర్కొన్న పురాణం మత్స్య పురాణం. క్రింది వాటిలో సరైన దాన్ని గుర్తింపము. యుగ పురాణం ఆంధ్రులు మగధను జయించి పది సంవత్సరాలు పాలించినట్లు తెలుపుతుంది. ఆప్షన్ టూ యుగ పురాణం శ్రీ పర్వతీయులు శాతవాహనులను అంతం చేసి రాజ్యాన్ని ఆక్రమించుకున్నారని తెలిపింది. త్రీ పార్గిటర్ పండితుడు ఆంధ్రరాజుల పట్టికను రూపొందించాడు. ఆప్షన్ ఒకటి మాత్రమే సరైంది. ఆప్షన్ టూ ఒకటి రెండు మాత్రమే సరైనవి. ఆప్షన్ త్రీ ఒకటి రెండు మూడు మాత్రమే సరైనవి. ఆప్షన్ ఫోర్ ఒకటి మూడు మాత్రమే సరైనవి. కరెక్ట్ ఆన్సర్ త్రీ ఒకటి రెండు మూడు సరైనవి. క్రింది వాటిలో సరైన దాన్ని గుర్తింపమంటే పై మూడు సరైనవి. నెక్స్ట్ టెన్త్ క్వశ్చన్, ఆంధ్రులకు సంబంధించి క్రింది వాటిలో సరైన దానిని గుర్తింపము. ఆంధ్రుల గురించి మొదటగా ప్రస్తావించినది ఐతరేయ బ్రాహ్మణం. రెండు ఐతరేయ బ్రాహ్మణం ఆంధ్రులను ఆటవికులుగా పేర్కొంది. మూడు ఆంధ్రులు నివసించే ప్రాంతం బనవాసి అని మహాభారతం పేర్కొంది. ఆప్షన్ వన్ ఒకటి రెండు సరైనవే. ఆప్షన్ టూ రెండు మూడు సరైనవే. ఆప్షన్ త్రీ ఒకటి మూడు సరైనవే. ఆప్షన్ ఫోర్ పైవన్నీ సరైనవే. కరెక్ట్ ఆన్సర్ ఫోర్ పైవన్నీ సరైనవే. ఆంధ్రుల గురించి మొదటగా ప్రస్తావించినది ఐతరేయ బ్రాహ్మణం. ఐతరేయ బ్రాహ్మణం ఆంధ్రులను ఆటవికులుగా పేర్కొంది. ఆంధ్రులు నివసించే ప్రాంతం బనవాసి అని మహాభారతం పేర్కొంది. ఇవన్నీ కరెక్ట్ అయినవి.
మీకు ఒక రిక్వెస్ట్ అండి, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా మా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై క్లిక్ చేసి ఆల్ని సెలెక్ట్ చేసుకోండి. ఈ వీడియోకి సంబంధించి ఏదైనా ఫీడ్బ్యాక్ ఇవ్వాలనుకుంటే కామెంట్ రూపంలో తెలియజేయండి, నేను మీకు తిరిగి రిప్లై ఇస్తాను. ఈ వీడియో బాగా యూజ్ అవుద్ది అనుకుంటే మీ ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయండి.